వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
prayagraj మహాకుంభమేళకు వచ్చినటువంటి తెలుగు రాష్ట్రాల భక్తులు అయితే ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అనే దానిపైన అయితే మనతో మాట్లాడడానికి అయితే భక్తులు ఉన్నారు. అన్న, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నిజామాబాద్ నుండి వచ్చాము. 11 నాడు మేము బయలుదేరి ఓంకారేశ్వర్, ఉజ్జయిని చూసుకుని, అయోధ్య, వారణాసి చూసుకుని prayagraj రావడం జరిగింది. తెలుగు ప్రజలకి మంగిరాములు మహారాజా ఆధ్వర్యంలో చక్కటి సదుపాయాలు కల్పించడం అయింది. రోడ్ నెంబర్ 13 ఫిఫ్త్ సెక్టార్లో మనందరికీ సకల సదుపాయాలు కల్పించబడ్డాయి. ఇక్కడ మహానందంగా అందరికి కూడా అవకాశాలు కల్పించబడ్డాయి. భోజనానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ మహారాజు గారి ఆధ్వర్యంలో ప్రశాంతంగా సాధు సంతుల సమ్మేళనాన్ని దర్శనం చేసుకుని మంచి ఆహ్లాదాన్ని పొందుతారని ఆశిస్తూ.
అమ్మ, మీరు చెప్పండి, ఇక్కడికి వచ్చారు, టిఫిన్స్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? స్వామివారిని మీరు చూసారు, మీ ప్రాంతానికి సంబంధించినటువంటి మహారాజు వచ్చినారు, ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా బాగుందండి. ఈ 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళలో ప్రతి హిందువు ఇక్కడికి వచ్చి స్నానం చేసి వాళ్ళ జన్మాన్ని పునర్జన్మ చరిత్రలు కావాలని ఆకాంక్ష. మేము అక్కడి నుంచి వచ్చేటప్పుడు చాలా భయపడ్డాము ఎలా ఉంటుందో అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళు ఈ స్థాపించినటువంటి మంగిరామ స్వామి వారు స్థాపించినటువంటి ఆశ్రమంలో చాలా చక్కటి ఏర్పాట్లు ఉన్నాయి. అంటే మన దగ్గర ఉన్నాము అనేటువంటి భావన ఉంది. దట్టు ఇక్కడ కల్పించినటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా చాలా చక్కటి ఏర్పాట్లు చేసి ఏ భక్తుడికి కూడా అసౌకర్యం కలగకుండా ప్రతి క్షణ క్షణం మంచి సౌకర్యాలను కల్పిస్తుంది. ప్రతి హిందువు మన ధర్మాన్ని మనం రక్షించుకొని మన రక్షణకు ప్రతి హిందువు మనకు తోడు ఉండేలాగా ఈ ప్రయాగరాజ్కు వచ్చి స్నానాలను చేసి పునర్జన్మ అంకితులు కావాలని మనసారా మన తెలుగు ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
అన్న, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తా ఉంది ఇక్కడ ప్రయాగ్రాజ్లో ఏర్పాట్లు? సో చాలా మంది తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఎట్లా సిచ్యువేషన్ ఉంది, ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? అసలు ట్రావెలింగ్ గురించి కూడా చాలా మంది భయపడతా ఉన్నారు. ఇక్కడ ఎట్లా అనిపించింది మీరు వచ్చిన తర్వాత?
ట్రావెలింగ్కు సంబంధించి చాలా బాగా ఏర్పాట్లు చేశారు యూపీ గవర్నమెంట్. మేము చాలా మటుకు భయపడ్డాము. అంటే ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి ఆఫ్టర్ 144 ఇయర్స్ అని అన్నారు కాబట్టి ఏర్పాట్లు ఎలా ఉంటాయో, ఆ రష్ను తట్టుకుంటామో లేదో అని, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అరేంజ్ చేశారు. దట్టు పర్టికులర్గా చెప్పాలంటే మంది రాములు మహారాజ్ గారు ఇడ్లీ, సాంబార్, చట్నీ ఏదైతే ఈ సౌత్ ఇండియాకి సంబంధించి మన డిష్ ఇక్కడ వీళ్ళకి చూపిస్తున్నాడో వీళ్ళు చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ.
మన ఇటు నార్త్ ఇండియాకి వచ్చిన తర్వాత మన రుచులు అనేవి చాలా వరకు కూడా మిస్ అవుతూ ఉంటాం. కాకపోతే ఆ రుచులన్నీ మళ్ళీ ఇక్కడ వాళ్ళు తీసుకొని వచ్చినారు. ఎట్లా అనిపిస్తా ఉంది మరి ఇదంతా?
అదే ఇప్పుడు నేను ఇట్లా అంటే మేము 11th రోజు బయలుదేరాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ భోజనం చేసిన తర్వాత అంటే మాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది. అంటే మేము మా రుచి మన ఇంటి భోజనం మేము తిన్నాము అని. బట్ పర్టికులర్గా చెప్పాలంటే ఈ వీళ్ళకి నార్త్ ఇండియా వాళ్ళకి మన సౌత్ ఇండియాది రుచి తెలియదు. ఆ రుచి మహారాజ్ గారు చూపించారు, అది చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళ తినే వాళ్ళ ఫీలింగ్ చూస్తుంటే కూడా వాళ్ళ ఫేస్లో అర్థమవుతుంది వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు తింటుంటుంటే.
ఇంకా తెలుగు రాష్ట్రాల్లో భక్తులు అయితే ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? మీరు చెప్పండి అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ నిజామాబాద్ నుండి వచ్చాము. ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అంటే అంత పెద్ద మహారాజు మమ్మల్ని welcome చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. అక్కడ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు కలవలేదు కావచ్చు, ఇక్కడకు రాగానే welcome చెప్పడం అక్కడ నుండి అని అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
prayagraj కి రావడం వేరు, మళ్ళీ దాంతో పాటు ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించడానికి మీరు వచ్చినారు.
మన వాళ్ళు ఇక్కడ
సో దాంతో పాటు చలి ఎట్లా ఉంది ఇక్కడ?
చలి మాత్రం చాలా ఉంది, బట్ అడ్జస్ట్ అయిపోయినాం, ఈ వాతావరణానికి అడ్జస్ట్ అయిపోయినాం, చాలా హ్యాపీ.
ఈ సంతోషంలో మాకు ఈ చలి ఏమీ కనిపించలేదండి. ఈ ఏర్పాట్లలో రావాలి, స్నానం చేయాలి, అది దాంట్లో ఆ చలి కూడా మాకేమంతా ఇది అనిపించలేదండి.
రైట్, మనతో పాటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి యంగ్ స్టార్స్ అని చెప్పుకోవాలా, ఒక అమ్మాయి అయితే ఉంది. మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము నిజామాబాద్ నుంచి వచ్చాము.
ఓకే, ఎట్లా అనిపిస్తా ఉంది? అంటే సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా రావాలంటే చాలా పెద్ద టాస్క్, మళ్ళీ prayagraj రావడం అంటే చాలా కూడా పుణ్యం చేసుకొని ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఎట్లా అనిపిస్తా ఉంది? ఏం ఎక్స్పీరియన్స్ చేశారు మీరు?
అంటే నేను ఇక్కడ రావడం ఫస్ట్ టైం. అంటే ఇంత రష్ లేకుండా ఉంటుందని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందరికీ లైక్ కష్టం కాకుండా అందరు ఫ్రీగా అన్ని చేసుకునేలాగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్. అందరూ వచ్చి ఇక్కడ బాగా ఎక్స్పీరియన్స్ చేయాలి. నార్మల్ లైఫ్ కాకుండా ఇలాంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అని.
అంటే మహాకుంభమేళా అని చెప్పి చెప్తా ఉన్నారు, 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా. సో మీరు అంటే ఇట్లాంటి యంగ్స్టర్స్ మీరు అంటే మనకు సాధారణంగా 6-7 డేస్ నుంచి మేము ఉన్నాము, చాలా వరకు కూడా సౌత్ ఇండియా నుంచి యంగ్స్టర్స్ ఎక్కువ రాలేదు. అంటే మనకి మన డాడీలు కావచ్చు, మమ్మీలు, అట్లాంటి ఆ ఏజ్ వాళ్ళు రావడం జరిగింది. కాకపోతే స్పెసిఫిక్గా మనలాంటి యంగ్స్టర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కుంభమేళా గురించి?
మన పురాతనాల్లో అన్నీ చెప్పినవి ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటాయి. సో మనం అవే చూడకుండా ఇవి కూడా పాటించుకోవాలి. అంటే వాళ్ళు ప్రతిదీ చెప్పేది మన మంచి కోసమేగా. సో వాళ్ళు అవి చెప్పేవి కూడా పాటించి అన్నీ చూసుకుంటే మన మంచి కోసమే అన్నీ ఉంటాయని. చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఇలాంటి పుష్కరాలకి తీసుకుని వెళ్ళేవారు. సో అందరూ మోడర్న్ లైఫే కాకుండా ఇలాంటివి కూడా ప్రోగ్రాంలలో పాల్గొని మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎక్కువ మోడర్నైజ్ కాకుండా మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. వేరే వాళ్ళ చూసి అలా ఎఫెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు. ఇక్కడ నేను వచ్చి చూసాక చాలా మంది ఫారినర్స్ కూడా కనిపించారు. వాళ్ళు వచ్చి మన ధర్మాన్ని పాటిస్తున్నాం కానీ మనం మన దాన్ని కాపాడుకోకుండా వేరే వాళ్ళని మోడర్నైజ్ అయిపోతున్నాం. అలా కాకుండా మన ధర్మాన్ని మనం ముందు పాటించి దాన్ని కాపాడుకోవాలి కానీ వేరే వాళ్ళని చూసి అంత మోడర్నైజ్ అయిపోవడం అది మంచిది కాదు. సో మన ధర్మాన్ని మనం పాటించుకోవాలి, పుణ్యం చేసుకోవాలి. అన్ని యాత్రలకి పక్కా వెళ్ళాలి.
సో చూసారు కదా, మొత్తానికి తెలుగు రాష్ట్రాల నుంచి అయితే భక్తులు అయితే రావడం జరుగుతూ ఉంది. ఏదైతే పాశ్చాత్య సంస్కృతి గురించి మనం మాట్లాడుకుంటాం, ఎవరైతే మనకి యంగ్స్టార్స్ చెప్తా ఉన్నారో పాశ్చాత్య సంస్కృతికి చాలా వరకు కూడా వాళ్ళు వెళ్తా ఉన్నారు. కాకపోతే మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. సో ఆ మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలని చెప్పేసి మనకైతే యంగ్స్టార్ చెప్తా ఉన్నారు. దాంతోపాటు శ్రీ కేదారేశ్వర ఆశ్రమానికి సంబంధించినటువంటి మంగిరాములు మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం అనేది చాలా బాగుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనకి సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియాకి వచ్చిన తర్వాత మనకి భోజన పరంగా చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాకపోతే సేమ్ మనకి సౌత్ ఇండియాలో మనకి ఏవైతే రుచులు ఉంటాయో అదే రుచులతోనైతే A to Z మనకి ఇడ్లీ, సాంబార్, వడ, దాంతోపాటు మనకి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుసా ఉంది. సో ఇది ఇవాళ Suman TV special story. Camera person సాయికృష్ణతో బాలు, సుమన్ TV, Prayagraj నుంచి.